హలో ఫ్రెండ్స్, చూడండి reels చేస్తాం అనేసి రెడీ అయ్యి వచ్చి ఇక్కడైతే వాళ్ళ డాడీతో ఫొటోస్ దిగుతురు చూడండి.
అని
Ammulu హాయ్ చెప్పు.
Hi friends, welcome to my channel. Nenu mi ammulu so అందరికీ friends, మేము మంచిగా అందరికీ హ్యాపీ సండే.
సో ఈ గెటప్ ఎందుకు ఈరోజు?
reels చేస్తున్నాం.
చూడండి ఫ్రెండ్స్, ఇక reels చేద్దామని అయితే కొత్త గెటప్ తోటి అయితే వచ్చిర్రు. మా అన్నమ్మ చూడండి, మా అన్నమ్మ గెటప్ చూడండి, హనీ హెయిర్ స్టైల్ చూడండి, ఆమె రెడీ అయింది ఈరోజు అయితే. ఈ లుక్ మొత్తం మా హనీదే. సో ఇప్పుడైతే ఒక షార్ట్ చేస్తా అన్నారు.
మమ్మీ నాకు ఆ spects సెట్ అయినాయి, ఈ spects సెట్ అయినాయి.
నీకా? నీకు వైటే సెట్ అయినాయి, బ్లాక్ గిట్లా సెట్ అయినాయి.
సెట్ కాలే. ఏ సెట్ అయినా చెప్పే కరెక్ట్ మంచిగా ఉండాలి.
నువ్వు పెట్టుకోని. హనీకి అయితే బ్లాక్ సెట్ అయినాయి.
ఒకసారి
చూడండి ఫ్రెండ్స్, ఒక షార్ట్ కోసము మీషోలా ఈ spects అయితే బుక్ చేసిర్రు చూడండి. ఒక్క షార్ట్కి రెండు spects అయితే బుక్ చేసుకున్నారు.
చూడు, ఏ మంచిగా
నీకా బాగానే ఉన్నాయి, వైటే బాగా అనిపిస్తున్నాయి, రెండు బాగానే ఉన్నాయి.
ఏ మంచిగా ఉన్నాయి చెప్పు. సరే మరి
ఏదైతే ఏంది, ఒక షార్ట్ వీడియో కోసం బుక్ చేసిరంటే ఎంత గ్రేట్ రా మీరైతే కదా.
నాకు కన్ఫ్యూజ్ అయినా గుడ్డిదాన్ని.
సో ఫ్రెండ్స్, ఇక ఇప్పుడే షార్ట్స్ అయితే తీసిర్రు, ఇక్కడ ఫొటోస్ అయితే దిగుతుర్రు. మా అయితే సెల్ఫీల మీద సెల్ఫీలు దిగుతుంది. మా హనీ న్యూ లుక్ ఎట్లుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇగో మా హనీ చూడండి ఫ్రెండ్స్, ఫొటోస్ ఎట్లా దిగిందో. వావ్,
ఇట్లా రియల్ చేయరాదు.
ఫొటోస్ దిగినే చూపిస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, మా హనీ లుక్ ఎట్లుందో కామెంట్ చేయండి. spects తెచ్చుకొని బాగా ఓవర్ చేస్తుంది, హెయిర్ స్టైల్ హీరో పోసింది.
ఇదేంది? పర్లేదు పర్లేదు. ఇదేంది?
అది పల్లె
ఏంటిది అది? అంటే ఏం బల్లే అర్థం కాలే, ఏం బల్లే అని
ఇస్తలే
ఫోన్ ఇస్తలేదు.
ఇంకోలేదు
ఏం చేస్తావు? స్టేటస్లు పెడతావా?
అని ఇక్కడ తిప్పురా అని
డాడీ దాంట్లో స్టేటస్లు పెడతావా? అగాట వాళ్ళని దీపో అని వాళ్ళని దీపో.
అని
టైం వచ్చేసి 6:30 అయింది. పైన నేచర్ మాత్రం సూపర్ ఉంది, మంచిగా చల్ల గాలి వస్తుంది.
ఈ అని మంచి దింపడానికి రాదు.
చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా కనిపిస్తుందో పైన అయితే. తీయు. ఇక ఇక్కడ మా ఆన అయితే ఫొటోస్ తీస్తుంది. సో ఇక రేపటి నుంచి అయితే స్కూల్కి పోవాల్సిందే. పొద్దున పోతే
పాకెట్లో దింపనికి
మార్నింగ్ 7:30కి అట్లా పోతే ఈవినింగ్ 6:30కి అట్లా వస్తారు. ఇక రేపటి నుంచి అయితే బిజీ బిజీ అయిపోతారు అనేసి ఈరోజు అయితే ఇక ఈ ట్రెండింగ్ షార్ట్స్ అయితే చేస్తామని ఎప్పటి నుంచో అనుకొని spects అయితే తెచ్చుకుర్రు, బుక్ చేసుకుర్రు. సో ఈరోజు అయితే వేసేసిర్రు ఫైనల్గా.
గుడ్డి గుడ్డి కూడా
గుడ్డి గుడ్డి గూనమ్మ స్టేటస్ పెట్టేసినవా డాడీ దాంట్లోనా? ఏమని పెట్టా?
చూపిస్తా. హార్ట్స్ You have
పెట్టేసిందా? అమ్మో. సో ఈరోజు స్పెషల్ ఏంది?
Father's Day. Happy Father's Day, Daddy. Happy Father's Day, Daddy.
So ఈరోజు సండే, ఫాదర్స్ డే. పారి పారి ఇంకా మేము ఇప్పుడైతే షూస్ దేనికైతే పోవాలి, లంచ్ బ్యాగులు తీసుకురానికైతే పోవాలి, ఎందుకంటే రేపటి నుంచి లంచ్ పెట్టాలి కాబట్టి. కింద అయితే మా అంగడి చూపిస్తా ఫ్రెండ్స్ ఎంత ఘోరంగా ఉన్నదో. సగం బుక్స్కి అయితే నిన్న నేను వేసేసిన, కొన్ని ఉంటే ఈరోజు అంటే అట్టలు సరిపోలేదు, వాళ్ళ డాడీతో ఈరోజు తెప్పించుకురు, కొన్ని వేసుకుండ్రు. నేనైతే ఫంక్షన్కి వచ్చేలోపు ఇంకా ఇప్పుడైతే మిగతా అన్ని కంప్లీట్ చేసేయాలి. ఇంకా మా Ammulu కొన్ని నేమ్స్ రాసుకునేది ఉంది, అవి రాసుకోవాలి. బ్యాగ్ అయితే చదువుకోవాలి. ఒకసారి పెట్టుకోండి. మనం ఎట్లా సెట్ చేసినాం, ట్రెండ్ ట్రెండ్.
పెట్టుకునేవన్నీ నువ్వు కట్టుకుపోతావారా? పోయి పోయి ఎంత పోయింది కట్టుకుంటావారా? బాగా ఓసి పెళ్లి చేస్తా.
ఈ రెండు షార్ట్లు అయితే వేసిర్రు. ఇక నడవండి నడవండి, కిందకి వెళ్దాం. అయిపోయినాయా మేడం? ఎందుకు సైలెంట్ అయిపోయినా?
ఆమె మంచిగా చేస్తుంది కదా.
ఓహో నీ బాధ అంతా అదా. చూడండి ఫ్రెండ్స్, అని బాగా చేసింది అన్నందుకు మామూలు ఫీల్ అవుతుంది చూడండి ఫ్రెండ్స్. చూడండి మామూలు ఎందుకు కలిగిందంటే మా అని రీల్స్ రెండు reels చేసిర్రు, అలా మా అని బాగా చేసిందంటే ఆ సరే ఆమెనే బాగా చేసింది కదా అంట. చూడండి ఇట్లుంటుంది. మా హానిని మాత్రం అస్సలు మెచ్చుకోవద్దు మా Ammulu ముందు, ఎప్పుడు మా అమ్ములనే మెచ్చుకోవాలి.
మమ్మీ కాదు, ఒక డాన్స్ అని మంచిగా చేసిన అని ఆ మంచిగా అని మంచిగా వచ్చింది దాన్ని తీసేసి మళ్ళీ ఏదో మళ్ళీ ఏదో మళ్ళీ సీన్ లేదు.
మళ్ళీ చేద్దామని మళ్ళీ వేయించింది.
గుంజి కొట్టుకున్నాక అవతల వాడుతూ
ఏ చాలు చాలుగా కొట్ల, ఇద్దరు బాగానే చేసిర్రు, ఇద్దరు బాగానే చేసిర్రు.
ఎందుకు కొడుతున్నా? ఎందుకు కొడుతుంది? ఎందుకు కొడుతుంది? ఎందుకు కొడుతుంది?
ఏయ్
ఎందుకు కొట్టిందా?
ఇద్దరు బాగానే చేసిర్రు.
నాకు తెలియదు.
ఫస్ట్ అవన్నీ నేమ్స్ రాసుకుందా, టైం అవుతుంది. అచ్చా స్పెట్సా క్లిప్పులా? నేను స్పెట్స్ వాళ్ళ కొట్టిందేమో అనుకున్నా. కింది వా కింది వా కింది వా కిందికి వా కిందికి వా. అయ్యే క్లిప్పులు ఇరుగుతాయి.
ఎందుకు కొట్టింది? ఫస్ట్ ఆమెనే కొట్టింది.
రేపు లంచ్ బ్యాగ్ కొని కవర్లో పెట్టిస్తా బాక్సులు. ఏ కొట్లాడుకోవద్దు అని. అయ్యో అని అయ్యో ఏం కొట్లాట అది? అయ్యా దెబ్బ తాకింది.
తాళం తీయర్రి. ఏం మోనితానే ఉండొచ్చు. హాయ్, యాక్టింగ్ మస్తు చేస్తున్నావు. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళిద్దరే వీళ్ళంతా ఎట్లా చేసిర్రు అంగడి. ఇంట్లోనైతే మొత్తం గబ్బు గబ్బు చేసిర్రు. నేనైతే నిన్న కొన్ని వేసిన బుక్స్, ఈరోజు అయితే ఫంక్షన్కి పోయినా. పిల్లలు ఇద్దరిని రమ్మంటేనైతే ఫంక్షన్ రాలేదు, నేను ఒక్కదాన్నే పోయినా. ఇక ఇంటికాడ ఉండి ఆయన కంప్లీట్ చేసుకోర్రి. కొన్ని నిన్న సరిపోలే అట్టలు, వాళ్ళ డాడీ ఒకటి అయితే తెప్పించుకురట. ఒక టేస్ట్ చూస్తా. చూడండి ఫ్రెండ్స్, నేను ఫంక్షన్కి పోయినా అనేసి మా Ammulu మా ఆయన అయితే బిర్యానీ తెప్పించుకొని తిన్నారు. ఈరోజు ఏమంటాయి, సూపర్ ఉంది బిర్యానీ అయితే. మధ్యాహ్నం తిన్నారు, మళ్ళీ పడుకుందా, అయిపోయిందారా? పాపం మా Ammulu కష్టాలు చూడండి ఫ్రెండ్స్, అన్నిటికీ పిన్స్ కొట్టుకుంది. వేసి వేయడం మేమే వేసి ఇచ్చినాం కానీ పిన్స్ కొట్టుకుంది. స్టిక్కర్సా ఏడు తెచ్చుకుర్రు? ఇవి గుట్ట కింద పోయి తెచ్చుకుర్రా? ఇప్పుడైతే స్టిక్కర్ వేసుకొని నేమ్స్ అయితే రాస్తుంది. ఎందుకో ఈరోజు మా Ammulu మౌనవ్రతం చేస్తుంది ఫ్రెండ్స్, అందుకే నేను మాట్లాడుతున్నా. నేనైతే మొహం కడుక్కునే లోపు తొందరగా రాసేసేయాలి. ఇక మాట్లాడవా?
మాట్లాడాను అబ్బా,
ఎందుకబ్బా?
ఉట్టిగానే అబ్బా. ఎంత హుషారు తెలుసా ఫ్రెండ్స్ మా అని అన్నీ ఆమె బుక్కులకు, అమ్మ బుక్కులకు అన్నీ వేసుకుని ముందే ఫస్ట్ నా వేసుకోవాలి, ఫస్ట్ నా వేయాలి, నా వేయాలని వేసుకుంది, కూర్చుంది. ఇప్పుడు లాస్ట్కి ఇక నేనే అన్నీ చేసుకుంటున్నా.
నేను అప్పుడే చెప్పినా, నేను అప్పుడే చెప్పినా అక్క వేసుకో మళ్ళీ నైట్ లేట్ అవుతుంది చెప్పినా.
అబ్బా అంత సీన్ లేదు. అవి పేర్లు కూడా నేనే రాసిచ్చిన ఫ్రెండ్స్, అవన్నీ నేనే రాసిచ్చిన హ్యాండ్ రైటింగ్. ఆమె ఏంది
బయట ఎవరు రాసిచ్చారు? బయట నువ్వు రాసిన లోపల ఎవరు రాసుకోడు?
లోపట, లేకపోతే నీకు లోపట కూడా రాసియాలా? నేను రాసిచ్చుడే ఎక్కువ నీకు.
ఆమె గంట రాసి నువ్వు 10 నిమిషాలు రాసేసినావు బయట లోపల.
మళ్ళీ నేను గంట గంటలో రాస్తాను.